శ్రీ రాజరాజేశ్వర క్షేత్ర ఆర్యవైశ్య వాసవి అన్నపూర్ణ నిత్యానందన సత్రం ట్రస్ట్ VEMULAWADA ఆధ్వర్యంలో వాసవి అభ్యుదయ సంఘం వారి సహకారం మరియు దాతల సహకారంతో బుధవారం స్థానిక తిప్పాపూర్ బస్టాండ్లో శ్రీరామనవమి సందర్భంగా వేచేసిన భక్తులకు పులిహోర, మజ్జిగ మరియు చల్లటి మినరల్ వాటర్ దాదాపు 2000 మందికి పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో డిపో మేనేజర్ మురళీకృష్ణ మరియు వాసవి అభ్యుదయ సంఘం అధ్యక్షులు ఎర్ర శ్రీనివాస్, కోశాధికారి మంచల రాజశేఖర్, ఆవోపా VEMULAWADA శాఖ అధ్యక్షులు మంగళ మహేష్, సభ్యులు జిల్లా రమేష్, గంప లక్ష్మీనారాయణ, మద్ది సత్యనారాయణ, శ్రీ రాజరాజేశ్వర అభ్యుదయ సంఘం ప్రధాన కార్యదర్శి కొత్త అనిల్, సభ్యులు ఇరుకుల ప్రసాద్, మేడ్చిట్టి రోహిత్ తదితరులు పాల్గొన్నారు.
శుభ సందర్భంగా సీతారాముల కళ్యాణ మహోత్సవం సందర్భంగా ఆర్య వాసవి అభ్యుదయ సంఘము మరియు అన్నపూర్ణ వైశ్య సంఘం వారి ఆధ్వర్యంలో వేములవాడ తిప్పాపూర్ బస్టాండ్ నందు ప్రసాద వితరణ, ఈ పులిహోర మరియు మజ్జిగ అండ్ మినరల్ వాటర్ వితరణ కార్యక్రమాన్ని ఈరోజు చేపట్టిన సందర్భంగా వారందరికీ కూడా వేములవాడ రాజరాజేశ్వర స్వామి ఆశీస్సులు ఎలవెలలా ఉండి.
వాసవి అభ్యుదయ అన్నపూర్ణ వైశ్య మంచి ఏర్పాట్లు చేసిన, అలాగే మన ఆర్టీసీ డిపో వారు కూడా వారు అధిక బస్సులు ఏర్పాటు చేసి భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా వారు వారి యొక్క పూర్తి సహాయ సహకారాలు మరియు వారి యొక్క విధి నిర్వహణలు వారి నిమగ్నమైనందుకు వారికి మా పక్షాన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈరోజు వచ్చే భక్తులందరికీ కూడా ఆకలి తీర్చడం కొరకు వారికి పులిహోర పంపిణీ మరియు మజ్జిగ, మినరల్ వాటర్ పంపిణీ కార్యక్రమం మా యొక్క అన్నపూర్ణ వైశ్య సత్రం, వాసవి అభ్యుదయ సంఘం, ఆవోప శాఖ అందరి సహాయ సహకారాలతోటి, దాతలందరి దాతృత్వంతో, వారు ఇచ్చినటువంటి విరాళాలతోటి ఈరోజు పులిహోర మరియు మజ్జిగ మరియు మినరల్ వాటర్ పంపిణీ కార్యక్రమం బస్టాండ్లో భక్తులందరికీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క అవకాశాన్ని మాకు ఇక్కడ ఏర్పాటు చేయడానికి అవకాశం ఇచ్చినటువంటి వేములవాడ డిపో మేనేజర్ చేరాల మురళీకృష్ణ గారికి, సిరిసిల్ల డిపో మేనేజర్ ఎన్ మనోహర్ గారికి, కోరుట్ల డిఎం మాధురి గారికి, కరీంనగర్ డిపో మేనేజర్ బి మల్లయ్య గారికి మా యొక్క సత్రం పక్షాన, అభ్యుదయం పక్షాన, ఆవోప పక్షాన.